ఇక పోతే ధర్నా చేయుర్రి, అద్దాలు వలగొట్టుర్రి. నర్సులతో మంత్రి దామోదర్ రాజనరసింహ. పిఆర్సీ ఇప్పుడు రాదు, ఈ నుంచి వెళ్ళిపోర్రి. పిఆర్సీ ఇప్పుడు రాదు, ఈ నుంచి వెళ్ళిపోర్రి. తెలంగాణ భవన్ ముందు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయుర్రి. నేను ప్రభుత్వంలో నేను ప్రభుత్వంతో లొల్లి పెట్టుకోవాలనా, నా టైం వేస్ట్ చేయకుర్రి. పరీక్షల్లో వెయిటేజీ కోసం వెళ్ళిన కాంట్రాక్ట్ నర్సులు, మంత్రి అహంకార వ్యాఖ్యలపైన నర్సుల ఆందోళన. నేడు సేవల బంద్కు నర్సుల పిలుపునిచ్చిరంట. ఆడియో ఉందానే? ఈయన ఏమంటాడు చూడుర్రి, పంపినావా? ఈయన ఏమంటాడు చూడుర్రి, ఇక చూడుర్రి,
మాకు అంత బలం లేదు సార్.
ఆ బలమని చెప్పకు నాకు, ఉంటే ప్రభుత్వం మీద నూకకు.
ఇగో
చేసుకోకపోతే ఎగ్జామ్ రాయి, మళ్ళీ అవకాశం వచ్చి రెండు వేల పోస్ట్ వచ్చి ఎగ్జామ్ రాయిపో.
సార్ పిఆర్సీ అన్న యాడ్ చేయండి sir, please sir. Sir please sir.
Exam రాయడానికి చేత కాదు, పాత కాదు చేత కాదు, పోమని రాయిపో.
Sir exam
పోనీ ఏదేం చేయలేదు, ఎంత కరెక్ట్ నేను ఏం చేయలేదు.
Sir P R C
లేదా పిఆర్ ఎవరి తర్వాత అమ్మ ఇప్పుడు రాదు, ఫస్ట్ మీరు ఎగ్జామ్ రాయిపో. టైం వచ్చింది, ఇప్పుడు ఎగ్జామ్ రాయిపోయి
సార్ అందులో అందరికి వచ్చింది సార్, ఓన్లీ నర్సులకే రాలేదు సార్. మా హాస్పిటల్లోనే వచ్చింది సార్.
ప్లీజ్ సార్, మా హాస్పిటల్లోనే రాలేదు సార్.
మా హాస్పిటల్లోనే అన్ని డిపార్ట్మెంట్కి వచ్చింది సార్ పిఆర్సీ.
మీకు పిఆర్సీ ఇప్పుడు రాదమ్మా, అవన్నీ రాదు.
శాలరీ కూడా మళ్ళీ ఇంక్రిమెంట్ కూడా వాళ్ళకి ఇంక్రిమెంట్ కూడా
తర్వాత తర్వాత సమాన
ఇప్పుడు
అయ్యింది సార్.
మీరు ధర్నా చేయండి పోయి ఇక్కడ తెలంగాణ తెలంగాణ భవన్ కాడ కానీ అది దాన్ని ఏమంటారు ఇందిరా పార్క్ కానీ ధర్నా చేయాలి, ధర్నా చేయాలి.
ధర్నా చేస్తాం ఎప్పుడో చేసుకుంటారు మేము
రెండు అద్దాలు వల్లే కానీ ఆర్టీసీ బస్ అయ్యి
ఏమంటుండు? ధర్నా చేయాలి, తెలంగాణ భవన్ కాడ కానీ ఇందిరా పా ఇందిరా పార్క్ కాడ కానీ ధర్నా చేయాలి, రెండు అద్దాలు వాళ్ళ అంటున్నాడు. అమ్మాయిలు ముంగలు ఉంటే పలగొట్టాలని కూడా అంటలేడు. ఇక మన వాడుక భాషలో ఉంటారు కదా, పల మింగాలంటారు చూసినావా, అట్లా అంటున్నాడు. ఆ భాష మాట్లాడుతూ ఉన్నాడు ఈయన మంత్రి. హీస్ కాల్డ్ జ్యూస్ మంత్రి అనమాట. ఈయన జ్యూస్ జ్యూస్ మంత్రి ఈయన. చూడ్రి,
సార్ అందులో
టైం వచ్చింది ఇప్పుడు పిఆర్సీ చేయాలి.
ఎప్పుడో చేసుకుంటారు మేము ఉన్నారని చెప్పి సార్ మీరు
రెండు అద్దాలు వల్లే కానీ ఆర్టీసీ బస్ అయ్యి ఏం కాదు పడే. చలో ఇక నా నా నేను రాకపోతుంది నన్ను బదలావు గౌరవం ఇచ్చిన
సార్ మీరు
ఇది ఇది ఈయన ఈయన గతంలో ఒక ఆ బయట చూసినావా, ఆ బయటకి వేసినావా? ఈయన గతంలో ఏమి ఏమి నీళ్ళు గిండి తెలుసా? ఈయన నీళ్ళకం ఈయన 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 చూడరు, ఈయన పోటు ఎంత ఉంటుందో
ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతిపక్ష నేత ఒకటే మాట్లాడుతున్నారు, మందులు బయట రాసుకున్నారు, మందుల కొరత ఉంది, ఆగం చేసేసారు మొత్తం. ఏం ఆగమ చేయలేదు, దొర లెక్క పరిపాలించలేదు. ఇక్కడ వచ్చే హాస్పిటల్కు నా పబ్లిక్ దొర కాదు, దొర పబ్లిక్ కాదు. నేను తెలుసా ఎవరు? దళితున్నా దొరనా? ఎవరు నేను? నా జనము దొరజనం పెద్ద హాస్పిటల్ పోతుంది. ఎక్కడ పోతుంది దొరజనము? ఇది నా పబ్లిక్, నా బాధ్యత.
అది అందుకే నీ బాధ్యత కాబట్టి ఇటు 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 ఉంది. ఇది నీ బాధ్యత కాబట్టి ప్రజలు చివరికి దోమా ప్లీజ్ నన్ను కుట్టకే, హాస్పిటల్కి ఇట్లా మొత్తం మందులేని సీసాలు ఇస్తున్నారు అని చెప్పేసి దండం పెట్టుకుంటున్నారు. నీ జనం కాబట్టి, నీ జనం కాబట్టి నీ దగ్గరకు వచ్చి పాపం ఆ నర్సులు, ఆ నర్సులు వచ్చిన నర్సుల దొరలు ఎవరు ఉండరు.
దొరలు ఎవరుండరు, దొర దొర లెక్క పాలించింది కాబట్టి ప్రజలు దొర లెక్క ఉన్నారు. మరి అప్పుడు నిజంగా మరి దొర పరిపాలన మంచిగా ఉందా, ఈ పరిపాలన మంచిగా ఉందా, ప్రజలే బేరీజు వేసుకోవాలి. దొర దొర లెక్కనే పాలించింది కాబట్టి ఆ హాస్పిటళ్ళు దొర తరీకలనే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అప్పుడు మందులు ఉన్నాయి, హాస్పిటల్ దవాఖానలు మంచిగా ఉన్నాయి, అన్ని మంచిగా ఉన్నాయి. మరి నువ్వెందుకంటే చేస్తలేవు? దొర కదా, ఇంకా దొరకంటే పెద్దోనివి కదా, మరి నువ్వు చేయాలి కదా. నా ప్రజలు నా మాటలకు మాత్రం మామూలుగా ఉండదు అసలు. ఇది పొడుగు పొడుగు మాటలు, జానడు మూరెడు పెడతారు ఒకటొకటి. ఈ ఈ దరిద్రమే ఇట్లా ఉంటుంది. ఇక ఆయన పొడుగు పొడుగు మాటలు మాట్లాడి పోయినటువంటి వాళ్ళతో ఇట్లా బూతులు మాట్లాడి బూతులు మాట్లాడి ఇది మీరు చేసేటువంటి తరీకా. మీ ఇప్పుడు నిజంగా నర్సుల మీద కోపమా, లేకపోతే ప్రభుత్వంలో నీకు ప్రియారిటీ లేదని ఏదో నామకే వాస్తవ మంత్రి పదవి ఇచ్చో మూలకు వాడేసిరని ప్రభుత్వం మీద తిరుగుబాట తెలియదు. కానీ ఈ రకమైనటువంటి అక్కసును నర్సుల మీద వెళ్ళగక్కిన మన దామోదర్ రాజనరసింహ గారు. కక్కురి కక్కురి ఇంకా కక్కాలి, ఇంకా మీరు కక్కాలి, కథ కావాలి.